అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం కొత్తూరు దెబ్బపాలెం గ్రామంలోని గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీలకు సంబంధించినటువంటి బలోపేతం చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని అన్నారు. గ్రామ సభలలో ప్రజల నుండి వినూత్నలను సేకరించి మనం కూడా వారికి లబ్ధి చేకూర్చే విధంగా కృషి చేయాలని చెప్పి అధికారులను కోరారు. ప్రజలందరికీ సుపరిపాలన అందించడమే మన ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలోని పంచాయతీ సిబ్బంది, అధికారులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామాలు బలోపేతం అవ్వాలి. డీసెంట్రలైజేషన్ అంటాం, పవర్స్, గ్రామ స్వరాజ్యం అంటాం. ఆ గ్రామ స్వరాజ్యం నాకు ఎక్కడా కనపడట్లా. ఎంతసేపు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి, మీరు ఏం చేస్తున్నారు అనే దాని మీద అడగడం కోసం నేను వచ్చాను ఇక్కడికి. మీరేం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు మరి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే గ్రామాల్ని బలోపేతం చేయాలి, గ్రామాల్ని విలువివ్వాలి. మరి అధికారులు కూడా గ్రామ స్థాయిలోనే ఏ గ్రామానికి ఆ గ్రామం డెవలప్ అవ్వాలి, ఉండాలి. అంటే కలకల్లాడుతూ ఉండాలి పంచాయతీ. కలకల్లాడుతూ ఉంటే అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి. అందులో చదువులో భాగమే క్రీడలు కూడా, చదువులో భాగమే క్రీడలు కూడా. ఈ క్రీడల్ని అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ మనం వాటిని ప్రపోజల్ పంపించాం. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో స్పోర్ట్స్ ఇవన్నిట్లు కూడా పంపించాం. చాలామంది స్పోర్ట్స్ ఏంటని అడుగుతారు. మీకు తెలుసో లేదో, యలమంచిల్లో చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అందులోని 90% స్పోర్ట్స్ నుంచి వెళ్ళారు. హాకీలో అది ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈఎస్ఐసి హాస్పిటల్ అనేది కొంతమందికి కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. బట్ అది నేను చేపిస్తాను, అది ఎలా చేయాలో మనకు తెలుసు. అది కూడా ఈఎస్ఐసి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ పెట్టడానికి ఆల్రెడీ ప్రపోజల్స్ వెళ్ళి అవి కూడా వెరీ షార్ట్లీ మనం ఆ ESIC hospital 24/7 government hospital ఇక్కడికి వచ్చే పెట్టుకొని చేసే పరిస్థితి. ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తాం. విత్ ఇన్ ఒక వారం 10 రోజుల్లోనే ఈఎస్ఐసి హాస్పిటల్ స్టార్ట్ చేస్తాం. అది భూమి పూజ చేస్తాం. అది ఒక్క కాంట్రాక్టర్ వచ్చాడు, ఆయన కాంట్రాక్టర్తో మాట్లాడుకుని ఎప్పుడు ఏంటనేది ఈ 2 నెలల్లో చేసిన పనులు.